లోకల్ కోటాలో తెలంగాణలో ఉద్యోగాలు పొందిన వారు ఏపీకి వెళ్లేందుకు 3 ఏళ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. సొంత రాష్ట్రానికి వెళ్లేందుకు తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకున్నా ఏపీ సర్కారు స్పందించడం లేదంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్ర విభజన అనంతరం సమస్యలు ఇప్పటికీ కొన్ని వర్గాలను వెంటాడుతూనే ఉన్నాయి. రంగారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ ఇలా కొన్ని జిల్లాల్లో నాన్ లోకల్ కోటాలో ఉపాధ్యాయులుగా నియమితులైన ఏపీ ప్రాంత టీచర్ల సమస్యలు పట్టించుకునే నాథుడే లేకుండా పోయాడు. రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు నియమితులైన వీరు విభజన అనంతరం తమ సొంత ప్రాంతానికి వెళ్లేందుకు ఇష్టపడుతున్నారు. ఇక్కడే ఉంటే తమ పిల్లలకు స్థానికత, రిజర్వేషన్ల సమస్య తలెత్తే అవకాశం ఉండటంతో ఏపీకి వెళ్లేందుకు మొగ్గు చూపుతున్నారు. వారిని సొంత రాష్ట్రానికి పంపేందుకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా ఏపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్, ఇక్కడ ఉంటే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఏంటంటే కొన్ని సమస్యలు అనేవి మాకు వస్తున్నాయి. ఫస్ట్ వన్ ఏంటంటే మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్లో వివిధ బీసీ కులాలకు చెందిన వాళ్ళం సార్. మేమున్నటువంటి